ఓ మీరు ఎందుకు ఏమి అడిగిపోయినాం బాగున్నావా? అడిగిపోయినాం. అయ్యో దేనికి ఫార్మాలిటీ అంతా?
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా మేము కలిసి మీటింగ్ చేస్తున్నాం. ఈ సభలో ముఖ్య అతిథిగా
ఈ వేదిక మీద ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మనము ఈ 100 రోజుల పాలన ఉండేది, ప్రజా పాలన అంటే ఏంటి అని నిన్న ఉప్పల్ శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎక్కడ కూడా దాదాపు 90% కనుమరుగైనాయి. అది కేవలం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మా నాన్న శ్రీనివాస్ రెడ్డి గారిని వీలైనంత త్వరగా.
చంద్రబాబు నాయుడు గారు కలిసి ముందు తీసుకున్నారు. అలాగే జిల్లాలో కూడా అనుభవం ఉన్న నాయకులు అందరూ ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వంలో కడప జిల్లా.
అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి పిఓసీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అయినటువంటి మైదుకూరు ఇన్ఛార్జ్ పందిర్తి మల్హోత్రా గారికి, కమలాపురం పిఓసి వేణుగోపాల్ రెడ్డి గారికి.
ఇట్లా
సీనన్న ఇటు తిరుగు.
Okay okay.
అందుకే మనం ఎన్డీఏ ప్రభుత్వంలోకి కూటమి కట్టాం. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసమే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని ముందుగా గుర్తెరిగి ఆయన ముందుగా కూటమి ఏర్పడడానికి ఎన్నెన్నో త్యాగాలు చేసి తనను తాను తగ్గించుకొని ఈరోజు కూటమి ఏర్పడడానికి కారణమయ్యారు. ఈ కూటమి కూడా 93% స్ట్రైక్ రేట్తో కూటమి, అలాగే 58% ఓటు బ్యాంకుతో, ఓట్ షేర్తో ఇవాళ కనీ విని ఎరుగని రీతిలో విజయదుందుభి మోగిస్తూ విజయం సాధించిందంటే దానికి కారణం ప్రజలు మనల్ని నమ్మడం, ఈ కూటమిని నమ్మడం. అందుకే ఇవాళ జనసేన పార్టీ అలాగే బీజేపీ కూడా పూర్తిగా అండదండలుగా నిలబడుతున్నాయి తెలుగుదేశం పార్టీకి కానీ ఈ ప్రభుత్వానికి. అందుకే మా నాయకుడు చెప్పినట్టుగా జనసేన పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిత్వంలో పనిచేయడానికి, ఆయన అడుగుజాడల్లో నడవడానికి, ఆయన అనుభవం నుంచి నేర్చుకోవడానికి కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారితో పాటుగా మొత్తం మా క్యాడర్ అంతా కూడా సిద్ధంగా ఉంది.
ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో 100 రోజులు పరిపాలన పూర్తి చేసిన సందర్భంగా మన సోదరులు జనసేన పార్టీ అధ్యక్షులు కడప జిల్లా కన్వీనర్ సుంకర శ్రీనివాస్ గారు ఆహ్వానం మేరకు వారితో పాటు నగర బీజేపీ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి గారు, పార్లమెంటు నియోజకవర్గ అసెంబ్లీ వివిధ నియోజకవర్గాల కన్వీనర్లు, నగర అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఒక అవినీతి, అరాచక, అప్రజాస్వామిక పాలనను 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు చూశారు. 100 రోజుల్లో ఒక పవిత్రమైన ప్రజాస్వామిక ఒక అనుభవం ఉన్న నాయకుడి పరిపాలన ప్రజలు చూశారు. ఎన్డీఏ కూటమి ఈరోజు 100 రోజులు పరిపాలన పూర్తి చేసింది. ఈ 5 సంవత్సరాల పరిపాలన, 100 రోజుల పరిపాలన ప్రజలు రాష్ట్రం అంతటా కూడా బేరేజ్ వేసుకుంటూ ఉన్నారు. చాలా ప్రశాంతంగా, ఆనందంగా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. రోడ్లలో ప్రశాంతంగా తిరుగుతూ ఉన్నారు. ఈ 100 రోజుల్లో అంటే గత 5 సంవత్సరాల్లో ప్రజలందరికీ ఒక భయము, భయం ప్రాంతంలో ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఏ అరాచకం చేస్తారో అని ఒక భయంతో బతికినారు. మన ఆస్తులు ఉంటాయా పోతాయా, దోచుకుంటారా, ఎవరితో తిరిగితే ఏమవుతుందో అనే భయంలో నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక విముక్తి కలిగించిన పరిస్థితిని చూస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజలు సంతృప్తి, సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వం, మంచి నాయకత్వం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం, రాష్ట్రంలో జనసేన పార్టీ భాగస్వామ్యం, ఒక నీతివంతమైన పరిపాలన. కష్టాల్లో ఉన్నప్పుడు వరదలు వచ్చి కష్టాల్లో ఉంటే అత్యంత వేగంగా సాధారణ పరిస్థితి తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అసౌకర్యానికి గురైన ప్రజలందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళ నష్టపరిహారం అత్యంత వేగంగా చేసిన పనితీరు 75 సంవత్సరాల్లో వయసులో చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ పడుతున్న కష్టాలు ఇవన్నీ ప్రజలు చూసి ఒక సంతృప్తి, ఒక మంచి ప్రభుత్వం పనిచేస్తుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి చూస్తున్న పరిస్థితిని అంతా గమనిస్తూ ఉన్నారు. ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీ ఏదైతే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు అధికారం లేకొస్తానని 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పామో, గతంలో ఎన్నికల కోడ్లో ఉన్న 3 నెలల కాలం కూడా కలిపి కూడా ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం. మెగా డిఎస్సిని మొదటి సంతకంతో జీవో ఇష్యూ చేసిన కూటమి ప్రభుత్వం ఏ హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పారు. రేపు దీపావళికి గ్యాస్ సిలిండర్ల కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినారు. కడప జిల్లా విషయానికి వస్తే మొట్టమొదటిసారి గండికోటలో 27 టీఎంసీలు నీటి నిల్వ ఉండాల్సి ఉంటే 26 టీఎంసీల నీటి నిల్వ, ఒక ఇరిగేషన్ కూడా సమర్థవంతంగా ఏ విధంగా వచ్చిన నీటిని సద్వినియోగం చేసుకుంటామో నిరూపించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. బ్రహ్మం సాగర్కు నిండిపోతా ఉంది, SR1 SR2 నిండిపోతా ఉంది, పైడిపాలెం నిండిపోతా ఉంది, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిండిపోతా ఉంది. ఓ పక్క వెలిగల్లు ప్రాజెక్టు నీళ్ళు వస్తున్నాయి. ప్రతి రిజర్వాయర్లు కడపలో ఉన్న అన్ని రిజర్వాయర్లు కూడా శ్రీశైలంకి వచ్చిన కృష్ణా నీటి ప్రతి బొట్టును ఒడిసి పట్టి రిజర్వాయర్లు నింపుతా రైతులకు ఒక ఆనందాన్ని కలిగిస్తున్న ప్రభుత్వం. అంటే సమర్థవంతమైన నీటి వనరులు ఏ విధంగా మనం ఒడిసి పట్టి కాపాడుకోవాలనే దాంట్లో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సమర్థవంతమైన పరిపాలన.
ప్రతి ఇంటికి, పేదవాడి ఇంటికి గ్రామాల్లో 3 సెంట్లు, నగరంలో 2 సెంట్లు. గతంలో గత ప్రభుత్వం ఒక్కొక్క సెంట్ ఇచ్చింది, బాత్రూమ్ కూడా సరిపోని పరిస్థితి. ఈరోజు నగరాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల స్థలం ఇచ్చి పేదవాడి ఇంటికల నెరవేర్చాలని. ఇదే ప్రభుత్వం 1600 కోట్లు ఆరోగ్యశ్రీకి బకాయిలు పడి ఇవ్వలేకపోతే, పేద ప్రజల హాస్పిటల్కి పోతే మాకు బకాయిలు ఉన్నాయి, మేము ట్రీట్మెంట్ చేయలేమని చెప్పి చేతులు ఎత్తేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం చేసిన బకాయిలు 800 కోట్లు తీర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో విషయాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. HPCL, Hindustan Petroleum Corporation Limited వాళ్ళు ఈ నాయకత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని చూసి 70,000 కోట్లతో బందర్లో HPCL corporation unit పెడతాం అని ముందుకు వచ్చినారు. దానివల్ల లక్షల కోట్లు, లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. ఇదే విధంగా పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క వరద వస్తే ఈ కూటమి ప్రభుత్వం ఫేస్ వాల్యూ, చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఇప్పటికే 350 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ విరాళాలు వచ్చినాయి. ఇది చాలా గొప్ప విషయం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 1000 రూపాయలు, 5,000, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి, 5 కోట్లు, 10 కోట్లు కూడా డొనేషన్స్ ఇస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి ఉంది. పారదర్శక ఇసుక విధానం, నూతన మద్యం విధానం. గతంలో ఇసుక, మద్యం మాఫియా, భూ మాఫియా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ప్రజలను భయభ్రాంతులు గురి చేసింది గత ప్రభుత్వం. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసేశారు. నూతన మద్యం విధానం వస్తా ఉంది, నూతన పారదర్శక ఇసుక విధానం, ఇవన్నీ కూడా ప్రజల్లో సంతృప్తి కలిగించే అంశాలు. ఒక మంచి ప్రభుత్వం వస్తే, మంచి పరిపాలన వస్తే, మంచి అనుభవం ఉన్న నాయకుడికి తాళాలు ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ ప్రభుత్వం చూపిస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకవైపు పూర్తి సహకారం, రాష్ట్రానికి అన్ని రకాలుగా స్వర్ణయుగం రాబోతా ఉంది 5 సంవత్సరాల పరిపాలనలో. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని కోరుకుంటారు ప్రజలు అనే విశ్వాసం కూడా ఈ 100 రోజుల సందర్భంగా పూర్తయిన సందర్భంగా ఆనందాన్ని మీ అందరితో పంచుకుంటూ ప్రజల్లోకి పోదాం, ప్రజల్లో నిరంతరం ఉన్నాం, ప్రజా సమస్యల కోసం పోరాడదాం, ప్రజలకు మేలు చేసేదానికి మనం అందరం కూడా కూటమి ప్రభుత్వంలోని 3 పార్టీలు ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.